Tollywood young heroine Ritu Varma గత ఏడాది స్వాగ్ సినిమాతో ప్రేక్షకులను అలరించింది. కానీ హిట్ సాధించలేకపోయింది. ఇక ఇటీవలే సందీప్ కిషన్ మజాకా చిత్రంలో వచ్చిన ఆమెకు మరోసారి నిరాశ ఎదురైంది. అయినప్పటికీ ఈ అమ్మడు హిట్టు ఫ్లాపు అని పట్టించుకోకుండా వరుస సినిమాల్లో నటించేందుకు ఆసక్తి చూపిస్తోంది. తాజాగా ritu varma ఓటీటీలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు ప్రకటించింది. తెలుగులో మొదట వెబ్ సిరీస్ అంటూ ఫస్ట్ లుక్ పోస్టర్ను కూడా షేర్ చేసింది. ఇక ఇందులో సూర్య వశిష్ఠ హీరోగా నటిస్తుండగా devika danny పేరుతో రాబోతుండగా దీనిని కిషోరుడు తెరకెక్కిస్తున్నారు. ఇందులో సుబ్బరాజు, మౌనికారెడ్డి, సోనియా సింగ్, సుధా చాగంటి, దీపక్ జైక్రిష్, వెంకట్ కీలక పాత్రలో నటిస్తున్నారు. ఇక ఈ సిరీస్ తర్వాత హాట్ స్టార్ లో స్ట్రీమింగ్ అందుబాటులోకి రాబోతుంది. ఈ విషయాన్ని తెలుపుతూ రీతు ట్వీట్ చేసింది. అలాగే ఓ పుస్తకం లంచ్ బాక్స్ పట్టుకుని వర్షంలో గొడుగు పట్టుకుని నడిచి వస్తుండగా ఆమె వెనకాలే శివ పడుతున్నట్లు ఉన్న పోస్టర్ను షేర్ చేసింది. దీనికి తెలుగులో నా first web series Devika Danny త్వరలోనే మీ ముందుకు రాబోతోంది. రెండు హృదయాలు ఒకటే విధి అనే క్యాప్షన్ జత చేసింది.